పతకాలను రీప్లేస్ చేస్తున్నామంతే. అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ పారిస్ ఒలింపిక్స్ లో అందజేసిన పతకాలు 10 నెలలు కూడా ఆరగించకుండానే నాసిరకంగా మారాయి. 2024 జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు జరిగిన ఈ గేమ్స్ లో 5084 స్వర్ణం, రజత, కాంస్య పతకాలను అందజేశారు. అయితే దాదాపు 100 పతకాలపై మెటల్ కోటింగ్ ఊడిపోవడంతో పతకాలు పాడైపోయాయి. అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ దీనిపై స్పందించి లోపభూయిష్టమైన పతకాలను తీసుకొని కొత్త పతకాలు అందజేస్తామని వెల్లడించింది. ఫ్రెంచ్ ప్రభుత్వం ఈ విమర్శలను ఖండించడంతో పాటు గత ఆగస్టు నుంచే పతకాల రీప్లేస్ ప్రక్రియ కొనసాగుతోందని తెలిపింది. ఇప్పటి వరకు పాడైపోయిన 100 పతకాలను రీప్లేస్ చేసినట్లు ఫ్రెంచ్ మీడియా లా లెటరే వెల్లడించింది. ఈ వివాదం పతకాల నాణ్యతపై క్రీడాకారులలో ఆందోళన కలిగిస్తోంది. IOC తీసుకుంటున్న చర్యలు ఈ సమస్యని ఎంతవరకు పరిష్కరిస్తాయో చూడాలి. పతకాలను రీప్లేస్ చేస్తున్నామంతే. అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ పారిస్ ఒలింపిక్స్ లో అందజేసిన పతకాలు 10 నెలలు కూడా ఆరగించకుండానే నాసిరకంగా మారాయి. 2024 జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు జరిగిన ఈ గేమ్స్ లో 5084 స్వర్ణం, రజత, కాంస్య పతకాలను అందజేశారు. అయితే దాదాపు 100 పతకాలపై మెటల్ కోటింగ్ ఊడిపోవడంతో పతకాలు పాడైపోయాయి. అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ దీనిపై స్పందించి